శ్రీ షిరిడి సాయి సత్యసాయి అవతార వైభవం తెలుసుకుని సమాజ సేవ కార్యక్రమంలో సమైక్యంగా భాగస్వామ్యులు కావాలని శ్రీ సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షుడు బులుసు వెంకటేశ్వర్లు కోరారు. ఆదివారం రంగంపేట మండలం పాత వీరంపాలెంలో శ్రీ సత్యసాయి భజనా మండలి కన్వీనర్ నాగులపల్లి భాస్కర్రావు ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ సత్యసాయి సామూహిక వ్రత కార్యక్రమాన్ని ప్రశాంతి పతాక ఆవిష్కరణ చేసి ప్రారంభించి మాట్లాడారు. శ్రీ సత్యసాయి జయంతి ఉత్సవాల కార్యక్రమంలో నిర్వహించే మహానారాయణ సేవ అంటే అన్నప్రసాద వితరణ చేసే మహాభాగ్యం మన జిల్లా వాసులకు రావడం అదృష్టమన్నారు. సుమారు నూట డెబ్బై ఐదు దేశాల ప్రతినిధులు పాల్గొనే ఈ కార్యక్రమానికి అన్ని విభాగాల కార్యకర్తలు హాజరై విజయవంతం చేయాలన్నారు. ఈ సందర్భంగా శ్రీ సత్యసాయి వ్రత సహద్రావానికి కాకినాడకు చెందిన యడవల్లి రఘుపతి మాస్టారు షిరిడి సాయి సత్యసాయి అవతారం లీలా వైభవాన్ని సమన్వయం చేస్తూ సుమారు రెండు గంటల పాటు నిర్వహించిన సత్యసాయి సామూహిక వ్రతాలు ఆద్యంతం భక్తుల్ని తన్మయుల్ని చేసింది. ఈ సందర్భంగా స్థానిక నూతన శ్రీ సత్యసాయి భజనా మండలి కన్వీనర్గా నాగులపల్లి భాస్కర్రావు, ఆధ్యాత్మిక విభాగానికి నాగులపల్లి సహదేవుడు, తిమ్మలపూడి రజని, సేవా విభాగానికి పప్పు అర్జున, ఏసులంక గంగాభవాని, విద్యా విభాగానికి పప్పుదేవి, తమ్ములపాడి హైమావతి, తెల్లాకుల వీర వెంకట చక్రధర్, యువజన విభాగానికి ఏలుగుబంటి రాణి, పంట ఏడుకొండలు, వెంకన్నబాబు, పేనుమాక మునీశ్వరరావులను ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. నూతన కార్యవర్గం బాబా శత జయంతి ఉత్సవాలను చిత్తశుద్ధితో విజయవంతం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా విభాగ సేవాదళ సమన్వయకర్త బిక్కిన రామలక్ష్మి, పురుష విభాగ సహాయ సమన్వయకర్త తీకిశెట్టి గోవిందరాజులు, జిల్లా విద్యా విభాగ సమన్వయకర్త ఎల్ శ్రీనివాసరాజు, రంగంపేట, కోటపాడు, ఇలకొలను సేవా సమితుల కన్వీనర్లు మల్రెడ్డి వీరాజు, కందర్ప వెంకట అమర్నాథ్, తిక్కిశెట్టి సుబ్బారావు, గ్రామ సర్పంచ్ ఏసులంక గంగాభవాని సూరిబాబు, స్థానిక భక్తులు నాగులపల్లి సత్యవాణి, గండి వెంకటేశ్వరరావు, ఏసులంక వెంకటేశ్వరరావు, వల్లభశెట్టి రాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం శ్రీ సత్యసాయి బాల వికాస్ తరగతిని నిర్వహించి విద్యార్థులకు పలు పోటీలు నిర్వహించి బహుమతి ప్రదానం చేశారు.
హీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అక్షతలు నీళ్ళు వదిలేయండమ్మా. అని ఆధారావాహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మక శ్రీ సాయీశ్వర సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. సాయీశ్వర ప్రసాదం శిరసా గృహ్ణామి. ఆ పూజ చేసిన పుష్పాలు అక్షతలు.
ముఖ్యంగా మన ఏలకోలం నుంచి ఎక్కువ మంది సేవాదళ పురుషులైనా స్త్రీలైనా ఎక్కువ మంది సేవాదళ మెంబర్స్ వస్తూ ఉంటారు. అలాగే ఇంకా ఎక్కువ మంది రావాలని, అందుకని కొత్తగా మనం ఇంకొక భజన మండలి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మీ అందరూ కూడా వీలైనప్పుడు మనకి సంవత్సరంలో మూడు నుంచి నాలుగు సార్లు మా సోదరి రామలక్ష్మి గారు ఉన్నారు. ఆవిడ మన జిల్లాకి సర్వీస్ కోఆర్డినేటర్. మొత్తం జిల్లా అంతా రెండు పెట్టబోతున్నాం అక్కడ. మన అది ఇంకో అదృష్టం ఏంటంటే మనకి ఆ భోజనాలు పెట్టే కార్యక్రమం అంతా కూడా మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా కలిపి చేస్తారు. అంటే ఇప్పుడు అది ఐదు జిల్లాలు అయ్యాయి: తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ, వెస్ట్ గోదావరి, ఏలూరు. ఈ ఐదు జిల్లాలు కలిపి దానికి కావాల్సినటువంటి ఆ రైస్ అయితేనే ఉంది, పప్పు ధాన్యాలు అయితేనే ఉంది, మనమే పంపిస్తాం ఇక్కడ. మీకు తెలుసో తెలీదు, మన భక్తుల యొక్క సహకారంతో అక్కడికి మన పుట్టపర్తి పంపించి అప్పటి నుంచి ఇప్పటిదాకా అంటే ఎనభై ఐదు సంవత్సరాల నుంచి కూడా, అంటే ఇప్పుడు స్వామికి వందో సంవత్సరం ఇంకా వస్తుంది, కానీ ఆయన ఎనభై ఐదు సంవత్సరాలు అంటే స్వామి పదిహేను ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు సంవత్సరం నుంచి ఆయన స్వామి భక్తుడిగా, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా, వాళ్ళ కుటుంబ అందరికీ కూడా, అలాగే వాళ్ళ అబ్బాయి ఏసులాని సుబ్బారావు గారు మాజీ సర్పంచ్ గారు, అట్లాగే వాళ్ళ కోడలు గారు కూడా ఇప్పుడు సర్పంచ్గా ఉండాలని ఇందాక నాకు చెప్తున్నారు. ఇది చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఆ న్యూ ఇయర్ మీకు తెలుసు కదా స్టోరీ, మీకు తెలియకపోతే నేను చెప్తాను. ఇప్పుడు అప్పుడు మీకు ఈ ఊళ్ళో వాటర్ లేకపోతే ఈ సూరమ్మ గారు వెళ్ళి స్వామి దగ్గరికి పుట్టపర్తి వెళ్ళి ఇలా మేము నాలుగైదు చోట్ల ఈ నూతులు వేయించాం స్వామి, కానీ అక్కడ వాటర్ రావట్లేదు అని చెప్పి అక్కడ స్వామి దగ్గర పదిహేను రోజులు ఇరవై రోజులు ఉండి ప్రార్థన చేస్తే స్వామివారే స్వయంగా చెప్పారు, ఇక్కడ పలానా చోట ఈ మంచినీళ్ళు మీకు వస్తాయి, మీరు వెళ్ళి అని చెప్తే ఆ న్యూ ఇయర్లోనే ఎక్కడైతే స్వామివారు చెప్పారో అక్కడే నీళ్ళు వచ్చాయని చెప్పి వాళ్ళు చెప్తున్నారంటే స్వామివారి సంకల్పం ఎక్కడ ఎలా జరగాలో ఆయనే చెప్తారు, మనకి తెలియదు. ఇందాక మన రఘుపతి మాస్టర్ చెప్పారు, బోల్డ్ ఎక్స్పీరియన్స్ స్వామి సంకల్పం ఉంటేనే ఏ కార్యక్రమం జరుగుతుందని. కాబట్టి ఇంకో అతి ముఖ్యమైన ఏంటంటే మన ఏదైనా ఒక కార్యక్రమం కొత్తగా ఇళ్లలో కానీ ఎక్కడైనా ఏదైనా కార్యక్రమం చేయాలంటే ఏం చేస్తామో, ఫస్ట్ ఒక పెళ్లి కూతురు అనుకోండి, మనం ఎక్కడ ఎలా మొదలెడతాం, అది ఏదేముంది, అది గణేష్ పూజతో మొదలెడతాం కదా. అట్లాగే ఈ పాత